Hello hi friends, welcome my channel Star Foodies. నేను మీ జాగీరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే, ఈ వర్షాకాలంలో సాయంత్రం పూట మనకు చల్లగాలికి ఏమైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మనం అప్పటికప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా ఈ ఆనియన్ వడను ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. ముందుగా మనము కావాల్సినవి ఒక బౌల్ తీసేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ గడ్డ ముక్కలండి, సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. ఒక ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి ఒక కప్పు వేసేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పు శనగపిండి వేసేసుకున్నాను. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్దిగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అర టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. నేను వేసిన పిండికి ఇదైతే సరిపోతుందండి. మీరు ఎక్కువ తీసుకున్నట్టయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా కూడా మనం చేత్తో బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఈ పిండి అంతా కూడా. ఆ తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా అంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకు ఉల్లిపాయ గడ్డ ముక్కల్లో కొద్దిగా వాటర్ తేమలాగా ఉంటుంది కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని మనం మీడియంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలిసిపోయిందండి. ఆ తర్వాత నేను చేత్తో చిన్ని చిన్ని ఉండలుగా తీసుకొని వడ షేప్లో నేను ఒక్కోటి చేసేసుకుంటున్నానండి. చేత్తోనే మీడియంగా చేసుకోవాలండి, మరీ మందంగా కాదు మరీ పల్చంగా కాదండి, మీడియంగా చేసుకోవాలి. మరీ మందంగా అయితే లోపల మళ్ళీ మనకు కుక్ అవుదండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా ఒక్కోటి చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చేసుకొని అన్నీ కూడా ప్లేట్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా మాత్రమే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బాండి వేడెక్కింది. బాండి వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మంటను మీడియంలోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్. ఇందులో మీరు కొద్ది కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయింది. ఆ తర్వాత నేను ఒక్కొక్కటిగా వేసేస్తున్నానండి. ఎక్కువ వేసేసుకోకూడదండి, ఒక మూడు మాత్రమే వేసుకోవాలండి ఇందులో. లేకపోతే ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ అంటుకుపోతాయండి.
మంటను మీడియంలోనే పెట్టుకోవాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మీరు ముందుగానే తీసేసినట్టయితే మళ్ళీ లోపల పిండి ఉడకదండి, పచ్చిగా ఉంటుందండి. బాగా క్రిప్సీగా రావాలండి ఈ వడలు. వేయించుకోవటం అలా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంటను మీడియంలోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అవన్నీ కూడా నేను తీసేసాను. ఆ తర్వాత మిగతావి కూడా ఇందులో ఒకటిగా వేసేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా మాత్రమే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కోటిగా అన్నీ కూడా వేసేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బాగా గోల్డెన్ కలర్ క్రిప్సీగా వచ్చాయండి ఈ వడలు. ఇప్పుడు వీటన్నింటినీ వీటన్నింటిని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలండి, స్టవ్ కట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఎమ్మి ఎమ్మి వడలు రెడీ అయిపోయాయండి, ఆనియన్ వడలు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. Bye friends.